యువశక్తి అందరికీ పేరు పేరున హార్టీ కంగ్రాచులేషన్స్. మన ఏపీఎల్ టోర్నమెంట్కి నన్ను పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. మనకి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు క్రీడల మీద చాలా ఫోకస్ అయ్యి మనం ముందుకు సాగుతున్నాం. సో ఇటువంటి టైంలో మనకి ఏపీఎల్ కార్యక్రమం మన శివ అండ్ టీం వాళ్ళందరూ చేయటం అనేది నిజంగా గర్వకారణమైన విషయం. వాళ్ళకి అభినందనలు. అండ్ రెండోది, ఇక్కడ చూసుకుంటే మనకి వార్డుకు సంబంధించి అమరావతి కాలనీ కానీ లేకపోతే K2 colony కానీ మనకి జానకిరామ్ గారు చెప్పినట్టు ఆల్రెడీ దానికి సంబంధించిన మనకి డ్రైనేజ్ అలాగే ఈ స్ట్రీట్ లైట్ దీని గురించి కూడా ఆల్రెడీ చర్చ జరుగుతుంది. మనకి నెక్స్ట్ ఇయర్ ఏపీఎల్ జరిగే టైం లోపల కంపల్సరీ అది కొంచెం ప్రోగ్రెషన్ అనేది చూపించే బాధ్యత నేను ఈరోజు తీసుకుంటూ, అలాగే మీ యువత అందరికీ ఒకటే కోరిక, స్పోర్ట్స్ అనే దాని మీద మనం ఎల్లప్పుడూ కొంచెం దృష్టి పెట్టుకుంటూ ఇలాంటి యాక్టివిటీస్ కూడా మీ వంతు మీరు ప్రోత్సహిస్తూ ఉంటే మనకి శివ లాంటి భక్తులైతే ఇంకా ముందుకు మీ అందరికీ సపోర్టివ్గా ఉంటూ, వాళ్ళకి మేము ఇంకా అంత సపోర్టివ్గా ఉంటూ, మాకు ఇంకా లోకేష్ అన్నయ్య గారు సపోర్టివ్గా ఉంటూ, అలా రాష్ట్రం అంతా కొంచెం ఆ స్పోర్ట్స్ ఎన్వైరన్మెంట్ అనేది మనం క్రియేట్ చేయొచ్చు. సో ఈ ఆట అనేది ఒట్టి గెలుపు ఓటమి అని కాదు, మీరు అందరూ చక్కగా కోఆర్డినేషన్ చేసుకొని మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. అందరికీ నమస్కారం. ఈరోజు మన భీమిలీ కాన్స్టిట్యున్సీ అమరావతి కాలనీ 6వ వార్డులో మన శివ అండ్ టీం వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న 6th season Amaravati premier league ఏపీఎల్కి రావటం చాలా సంతోషంగా ఉంది. మనం కానీ చూసుకుంటే రాష్ట్రం వ్యాప్తంగా మనకి స్పోర్ట్స్ మీద చాలా కృషి జరుగుతుంది. అది సీఎం గారు కానివ్వండి, లేకపోతే మన నారా లోకేష్ అన్నయ్య గారు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానీ, లేకపోతే మన రాంప్రసాద్ అన్నయ్య గారు కానీ, వీళ్ళందరూ ఆ ప్రోత్సాహంతో ఈరోజు మనకి భీమిలీ తరపు నుంచి కూడా మన ఏపీఎల్ అనేది సీజన్ 6 జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. అండ్ మనకు చూసుకుంటే భీమిలీకి ఇప్పుడు భీమిలీ ఇండోర్ స్టేడియం కానీ, లేకపోతే మనకి ఇక్కడ కొమ్మాదిలో స్టేడియము, అండ్ ఆల్సో మనకి అప్కమింగ్ కొన్ని స్విమ్మింగ్ పూల్ ఏరియాస్ అనేవి కూడా త్వరలోనే అవన్నిటిని కూడా మనకి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. అండ్ ఈ రోజుల్లో మనకి డిజిటల్ డిస్ట్రాక్షన్ డేస్లో మనకి స్పోర్ట్స్ అనేది చాలా ముఖ్యం. అండ్ ఇటువంటి స్పోర్ట్స్ని మనకి ఇక్కడ అమరావతి కాలనీలో చేసుకోవటం అనేది నిజంగా మా భీమిలీ ప్రజలందరి తరపు నుంచి వాళ్ళకి ధన్యవాదాలు. వచ్చే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎంతెంతో చేయాలి. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకొంచెం మనకి ఇక్కడ ఏదైనా గ్రౌండ్స్లో ఏదైనా లెవెలింగ్ కానీ లేకపోతే అటువంటి సౌకర్యాలు కూడా కల్పించే ఆ బాధ్యత కూడా నేను తీసుకుంటూ I want to wish the team very very best. And మనం కానీ చూసుకుంటే ఒక నితీష్ రెడ్డి కానీ లేకపోతే అటువంటి ఒక చక్కటి ప్లేయరు మీ అందరి ప్రోత్సాహంతో మనకి ఇక్కడి నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన ప్రెస్ అండ్ మిగతా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.